ఇప్పుడే హైదరాబాదులో దారుణం. ఉద్యోగం మానేసినందుకు బంధించి చిత్రహింసలు.
పడుకున్నారా?
మీరు చూసుకున్నట్లయితే సంస్థలో ఉద్యోగం మానేసి కొత్త సంస్థలో చేరినందుకు కక్ష పెంచుకొని ఇద్దరు యువతులు సహా ఏడుగురిని బంధించి చిత్రహింసలు పెట్టిన ఉదంతంలో మేడిపల్లి పోలీసులు 8 మందిని అరెస్ట్ అయితే చేశారు.
పడుకుంటారా అయిపోయిందా? మరి ఇష్టం లేవు. అప్పుడు అలాగా
ప్రధాన నిందితుడు హరిదీప్ రెడ్డి సహా మరో 9 మంది పరారీలో ఉన్నారు.
నేను పడుకున్నాను. ఇంట్లోనే పడుకున్నా, ప్లాన్ అవ్వలేదు.
శరత్ కుమార్ గంజి, ముత్తేశ్వర్, మహేష్, హలీం, హరిప్రసాద్, సత్యం, రాజమహేష్, రాజ్ కుమార్లను రిమాండ్కి అయితే తరలించారు.
ఆఫీస్లోని చైర్ ఉంటే చైర్ వేసుకుని కూర్చొని తలుపు వారు డోర్ డోర్ వారు.
బాధితులు పోలీసుల కథనం ప్రకారం యాదాద్రి జిల్లా ఆలేరుకు చెందిన హరిదీప్ రెడ్డి మేడిపల్లిలో లాంగ్ డ్రైవ్ కార్ల సంస్థ నిర్వహిస్తున్నారు.
1 గంట వెళ్ళి 4 గంటలు లేసాను. 1 గంట బయటకు వచ్చి పడుకున్నాను.
నగరానికి చెందిన రిషిత, మధుమిత, సాయి తరుణ్, వేణు, నితిన్, యోగి, ఒబేద్ తదితరులు ఉద్యోగం చేస్తున్నారు.
2 గంటలు 4 గంటలు వీడియో నువ్వే తీసుకో, వీడియో నాకు అవసరం లేదు.
ఇటీవల వీరంతా మరో సంస్థలో చేరారు. యజమాని హర్దీప్ వీరికి ఒక నెల వేతనం ఇవ్వాల్సి ఉండగా ఈ నెల 12న వెళ్ళి అడిగారు. హర్దీప్ రెడ్డి, శరత్ కుమార్, మహేష్, ప్రసన్న, అనూష, పూజ కుమార్, రాజ మహేష్, హలీం, రాజ్ కుమార్, ముత్తేశ్వర్, హరిప్రసాద్ తదితరులు ఈ ఏడుగురిని షెడ్లో బంధించారు. తమ సంస్థ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేస్తున్నారని చితకబాదారు. యువకుల దుస్తులు ఇప్పి వైర్లు కర్రలతో కొట్టారు. మధ్యాహ్నం 3 నుంచి రాత్రి వరకు కూడా ఈ దారుణం అయితే జరిగింది. యువతులతో అనుచితంగా ప్రవర్తించారు. బైకులు, ఫోన్లు లాక్కొని పంపించారు. బాధితులు పడిన పోలీసులు ఫిర్యాదు చేయగా కేసు నమోదులో జాప్యం జరగడంతో మేడిపల్లి ఠాణా ఎదుట ధర్నాకైతే దిగారు. ప్రజా సంఘాలు మద్దతు తెలపడంతో 13న పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. తాజాగా 8 మంది రిమాండ్కి అయితే తరలించారు. ఈ విధంగా పెను సంచలనం అయితే సృష్టించిందనమాట. సో ఈ విధంగా దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది హైదరాబాద్. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.